అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హనుమకొండ ఆధ్వర్యంలో భారత సైన్యం ఉగ్రవాదుల దాడి చేసిన విషయం మీద పటాకులు కాలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్య సమితి సభ్యులు ఆరేపల్లి సుజిత్ పాల్గొని మాట్లాడుతూ అభం శుభం తెలియని అమాయకులైన భారతీయులను అతి కిరాతకంగా కులం, ప్రాంతం, వర్గం, భేదం చూడకుండా కేవలం ఒక వర్గానికి చెందిన వారిని మాత్రమే చంపడం జరిగిందన్నారు. ఎంతో అందమైన కాశ్మీరీ లోయలో ఆ ప్రాంతం అందాలను చూడ్డానికి వచ్చిన టూరిస్టులపైన ఉగ్రవాదుల దాడి ఎంతో సిగ్గుచేటన్నారు. భారత సైన్యం ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకు తగిన ప్రతీకారం తీర్చుకోక తప్పదన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాలపై భారత సైన్యం ఆపరేషన్ సింధూరం చేపడుతుందని దీన్ని ఏబీవీపీ స్వాగతిస్తుందన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ ఎంతో గర్వపడుతున్నారన్నారు. వారు వచ్చి సంబరాలు చేసుకుంటున్నారని మరియు ఇలాగే ఉగ్రవాదులు అందరినీ కూడా ఏరియా పారేయాలని కోరారు. మనమంతా భారత సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా మద్దతుగా యావత్ భారతదేశం నిలబడాలని కోరారు. వరంగల్ మహానగర్ కార్యదర్శి తాళ్లపల్లి అరుణ్, ఏబీవీపీ నాయకుల హరిచరణ్, శ్రీనివాస్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో దాదాపు ఈ నెల ఏప్రిల్ 22వ తారీఖు కాశ్మీర్లో ఒక పెద్ద యుద్ధ వాతావరణం లాంటి నెలకొల్లింది. దాదాపు అమాయకం అంటే 26 మంది టూరిస్టులను ఉగ్రవాదులు దాడి చేసి చంపడం జరిగింది ఘోరాతి ఘోరంగా. మనం చూసినాం. దీనికి ప్రతిచర్యగా ఈరోజు భారత ప్రభుత్వం, భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాల మీద దాడి చేయడం జరిగింది. దీన్ని ఏబీవీపీ స్వాగతిస్తున్నది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హన్మకొండ శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలంతా కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవాలని ఏబీవీపీ పిలుపునిస్తున్నది. ఎందుకంటే దాదాపు మనం చూసినాం, అమాయకం అంటటువంటి 26 మంది టూరిస్టులను చంపడం జరిగింది. ఇలాంటి ఘోరమైన చర్యను పాకిస్తాన్ తిప్పికొట్టాలి. మన అందరం కూడా, సమాజం అంతా కూడా, భారతీయులందరూ కూడా దాదాపు రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి సంబరాలు చేసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. దాదాపు 80 మంది ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. దాదాపు 80 మంది ఉగ్రవాదులే కాదు, పాకిస్తాన్ మొత్తాన్ని లేకుండా చేస్తామనేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. భారత సైన్యానికి కూడా ఏబీవీపీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏబీవీపీ ఎప్పటికి కూడా భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి ఎప్పటికి కూడా సహాయం చేస్తూ రుణపడి ఉంటుందని ఏబీవీపీ తెలియజేస్తున్నాం.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।